ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్ లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ.
C M R Jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని వీక్షించేందుకు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, జనసేన పార్టీ నాయకులు పేర్నమిట్ట నుండి ర్యాలీగా బయలుదేరి చిత్రం ప్రదర్శించబడుతున్న కర్నూలు రోడ్లోని సాయి సరోజ్ మయూరి థియేటర్కు చేరుకున్నారు. పేర్నమిట్ట నుండి జనసేన నాయకులు ద్విచక్ర వాహన ర్యాలీగా బయలుదేరి మంగమూరు రోడ్లోని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయం వరకు చేరుకుని అక్కడ నుండి ర్యాలీగా థియేటర్కు చేరుకున్నారు. ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ జనసేన నాయకులతో కలిసి సినిమాను వీక్షించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కందుకూరి బాబు, చీమకుర్తి రాము, పేర్నమిట్ట పవన్, పెదపూడి విజయ్ కుమార్, పిఎస్ఆర్ తదితరులు ఉన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం విజయోత్సవం సందర్భంగా ఈరోజు సాయి సరోజ మయూరి థియేటర్లో కూటమి పక్షాల ఆధ్వర్యంలో గౌరవనీయులు సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఒక ఉత్సవంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు విడుదల సందర్భాన్ని జరుపుకుంటా ఉన్నాం. అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వారి చిత్రాల ద్వారా ఒక సందేశాన్ని ప్రతి చిత్రం ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ సినిమా ద్వారా కూడా వారు ధర్మం కోసం నిలబడాలి, ధర్మం కోసం పోరాడాలని.
నమస్కారం అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు సినిమా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది మొదటి సినిమా సినిమా ఇది సూపర్ సక్సెస్ కావాలని మేమందరము కోరుకుంటా ఉన్నాము. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు, నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులందరూ ఆ, పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా సూపర్ సక్సెస్ అయ్యారు. ఈ సినిమా కూడా అదే విధంగా ఇంకా ఇంకా బాగా సూపర్ సక్సెస్ కావాలని మరి మరి కోరుకుంటున్నాను. ఆయన ప్రతి సినిమాలో ఆ సమాజానికి ఒక సందేశం ఇస్తారు. ఈ సినిమాలో కూడా ఒక మంచి సందేశం ఇస్తారని ఇస్తున్నారని మా- మాకు కూడా తెలిసింది. అందుకని ఇంకొకసారి చ- ఆ, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆ, ఈ ఈ సినిమాని సూపర్ సక్సెస్ కావాలని ఇంకొకసారి మనస్ఫూర్తిగా.
పేద మరియు మధ్య.